Welcome to STV news. వాళ్ళంతా కోటి ఆశలతో ఎంబీబీఎస్ చదువుకోవాలని ఉక్రెయిన్ వెళ్లారు. మొదట్లో అంతా బాగానే ఉంది. అంతలో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. వాళ్ళ భవిష్యత్తు అంధకారంగా మారింది. ప్రాణాలతో స్వదేశం చేరుకోవడమే పెద్ద సవాల్ అనుకున్నారు. ఎలాగోలా తిరిగొచ్చారు. కానీ చదువు కొనసాగించడం ఎలా? సరిగ్గా అలాంటి సమయంలో నియో ఓవర్సీస్ ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీ వారిని ఆదుకుంది. భారత ప్రభుత్వంతోనూ, ఎన్ఎంసీతోనూ, ఉజ్బెకిస్తాన్ విదేశీ మంత్రిత్వ శాఖ, అక్కడి వైద్య కళాశాలతోనూ సంప్రదించి 210 మందిని తమ ఎంబీబీఎస్ చదువు ఉజ్బెకిస్తాన్ లో పూర్తి చేసేందుకు పంపింది. వారిలో 86 మంది అమ్మాయిలు. వాళ్ళందరికీ నగరంలోని ప్రధాన ఆసుపత్రుల్లో ఒకటైన ఏఐజీ ఆసుపత్రిలో కన్నుల పండుగ జరిగిన కార్యక్రమంలో పట్టాలు పంపిణీ చేశారు. ఎన్ఎంసీ సూచనల మేరకు మొత్తం 210 మంది విద్యార్థులకు వాళ్లు తమ ఎంబీబీఎస్ మొదలుపెట్టిన ఉక్రెయిన్లోని జపోరిజియా స్టేట్ మెడికల్ యూనివర్సిటీ నుంచి పట్టాలు రావడం గమనార్హం. ఈ కార్యక్రమంలో ఏఐజీ ఆసుపత్రి చైర్మన్ పద్మభూషణ్ డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ తెలుగు భాషా సంఘం chairman P Vijayababu, Neo Institute of Medical Sciences MD, Uzbekistan ఆరోగ్య మంత్రిత్వ శాఖలో భారతీయ ప్రతినిధి doctor Divyaraj Reddy, Uzbekistan embassy first secretary S Suyero, Uzbekistan embassy counsellor I Soliyev, Neo Institute of Medical Sciences CEO doctor BVK Raj, AIG ఆసుపత్రి వైస్ ప్రెసిడెంట్ సందీప్ సాహు తదితరులు పాల్గొన్నారు.
అందరూ గర్ల్స్ ఇక్కడికి రండి స్టేజ్ మీదకి. Please come on to the dais. అమ్మాయిలందరూ కూడా ఒకసారి స్టేజ్ మీదకి రండి. Please come girls.
Depend upon how much hard work you do, how much care you have for your patients, and of course the responsibility you have both for society and to your parents. So my advice is work hard, have compassion and empathy for the patients, and of course as you grow along, there's no limit in the sky for what you can achieve. As doctors, I think we have
Sir, phone తీయండి. మేడం, ఒకసారి phone, excuse me. Hello, excuse me.
మీరు కొంచెం మెడస్.
కొంచెం వెనుకకు వచ్చేనమ్మా, వెనుకకు.
అరే, నెట్టకండి, నెట్టకండి.
కిందకు వస్తుంది.
నా.
അഫ്സലിനെ കണ്ടൂടാ? ആ, ഇപ്പൊ കറക്റ്റാ. ആ, അത്യാവശ്യം കുറെ പേര് തലേ വന്നു. എന്നെ ആരും തട്ടല്ലേ ചേട്ടാ.
నుంచి అక్కడ ఉన్న బుఖారా స్టేట్ మెడికల్ యూనివర్సిటీలో నా స్టడీస్ కంప్లీట్ చేయించారు. అండ్ ఇవాళ నేను ఇలా ఉన్నాను అంటే దానికి కారణం నియో అండ్ మా పేరెంట్స్. నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. అండ్ నాకు గోల్డ్ మెడల్ వచ్చింది. నా స్టడీస్లో చాలా హెల్ప్ చేశారు. 2017 అక్కడికి వెళ్ళాము. అండ్ ఇప్పుడు మేము గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేస్తున్నాము. అండ్ మమ్మల్ని ఎఫ్ఎంజీ క్లియర్ చేయడానికి కూడా నియో వాళ్ళే మాకు కోచింగ్ క్లాసెస్ చెప్పించి, ఫస్ట్ ఇయర్ నుంచి మమ్మల్ని చాలా గైడ్ చేసి చాలా హెల్ప్ చేశారు. అండ్ ఫస్ట్ అటెంప్ట్లో క్లియర్ చేయగలిగామంటే వాళ్ళు చెప్పించిన క్లాసెస్. ఇంకా వీళ్ళు ఇలానే చాలామంది డాక్టర్స్
మా అందరికీ ఈరోజు graduation day. After 6 years, after our struggles in this war, Covid అంతా అయ్యాక ఈరోజు మేము మా సర్టిఫికెట్స్ అందుకోబోతున్నాం. మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. మా పేరెంట్స్ని కూడా మా గ్రాడ్యుయేషన్ సెరమనీకి ఇన్వైట్ చేయగలిగాం, ఎందుకంటే ఆ కంట్రీస్లో అలా ఉండదు కాబట్టి. ఇంకా మా కన్సల్టెన్సీ ఏదైతే ఉందో న్యూ, చాలా మంచి కన్సల్టెన్సీ. వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు. మమ్మల్ని వార్ నుంచి హెల్ప్ చేశారు. మా పేరెంట్స్ అల్టిమేట్ సపోర్ట్. వాళ్ళు లేకపోతే నాకు డిగ్రీ అనేది చాలా కష్టం. ఇండియాలో ఉన్న కాంపిటీషన్ అందరికీ తెలిసిందే.
సొసైటీ. ఈ నియో ఎడ్యుకేషనల్ సొసైటీ అనేటువంటిది దాదాపుగా 3 దశాబ్దాల పైగా అనేక మంది విద్యార్థులందరినీ విదేశీ వైద్య విద్యకు, ప్రత్యేకించి మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు అతి తక్కువ ఫీజులతో అన్ని సౌకర్యాలతో విదేశీ వైద్య విద్యను చదివిస్తూ ఇప్పటివరకు 10,000 మంది విద్యార్థుల్ని వైద్యులుగా తయారు చేసి భారతదేశంలో అనేక చోట్ల వాళ్ళందరూ కూడా వాళ్ళ వైద్య వృత్తిని స్వీకరించారు. అయితే ఇదేమిటంటే, ఎప్పుడైతే వీళ్ళు అక్కడ యుక్రెయిన్ వెళ్ళిన తర్వాత యుద్ధం అనేటువంటిది మొదలైందో యుక్రెయిన్లో, వాళ్ళ భవిష్యత్తు అగమ్యగోచరం అయిపోయింది. వాళ్ళ ప్రాణాలు ఏమైపోతాయి అనేటువంటి పరిస్థితుల్లో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు చొరవ తీసుకోవటం, అదే సమయంలో వాళ్ళని జాగ్రత్తగా భారతదేశానికి తీసుకురావాలి, తీసుకొచ్చిన తర్వాత మరి వాళ్ళ భవిష్యత్తు ఏంటి అనేది కూడా ఒక సమస్యగా, ఒక ప్రశ్నార్థకంగా మారిన సమయంలో neo educational doctor Divya Sunitha Raj, doctor Raj వీళ్ళిద్దరూ కూడా తెల్లవార్లు వాళ్ళని ఇక్కడి నుంచి సురక్షితంగా ఎలా తేవాలని, అదే సందర్భంలో ఉజ్బెకిస్తాన్ దేశంతో సంప్రదింపులు జరిపినప్పుడు ఉజ్బెకిస్తాన్ వాళ్ళు ముందుకు వచ్చారు. వచ్చి వాళ్ళ అకాడమిక్ ఇయర్ డిస్టర్బ్ అవ్వకుండా ఖచ్చితంగా దీన్ని మేము కంటిన్యూ చేస్తాం, వాళ్ళ చదువుకి ఎలాంటి ఆటంకం రాదని చెప్పని వాళ్ళు ముందుకు రావడం, ఆ విధంగా ఇవాళ వాళ్ళందరూ కూడా అన్ని సంక్లిష్ట పరిస్థితుల్లో 210 మంది విద్యార్థుల్లో ఇవాళ అనేక మంది అందరూ కూడా 86 మంది వాళ్ళ
ప్రతి మధ్య తరగతి కుటుంబం నుంచి ఒక డాక్టర్ కావాలి అనే ఒక కలతో నియో సంస్థ ఎన్నో సంవత్సరాల నుంచి, గత 30 సంవత్సరాల నుంచి మోర్ దెన్ 10,000 డాక్టర్స్ చేసిన ఘనత అందరికీ తెలిసిందే. అయితే ఈ యొక్క రోజు జరుగుతున్న సెరమనీ చాలా స్పెషల్. కారణం ఏంటంటే వీళ్ళందరూ కూడా యుక్రెయిన్ యుద్ధాన్ని ఎదిరించి, కోవిడ్ని ఎదిరించి, అలాగే ఇండియా వచ్చినప్పుడు వాళ్ళకి ఎటువంటి దారి లేనప్పుడు వాళ్ళకి ఒక దారి కల్పించి ఉజ్బెకిస్తాన్ని రీలొకేట్ చేసి వాళ్ళకి డిగ్రీలు ఈరోజు తీసుకునే పరిస్థితికి మనం తీసుకొచ్చినందుకు చాలా చాలా ఫస్ట్ కృతజ్ఞతలు చెప్పాల్సింది both Indian government and Uzbekistan government and Ukraine government who has come forward. And most importantly, my special thanks to AIG Hospitals, Doctor Nageshwar Reddy garu, who has come as a guest speaker, and His Excellency Sardar Rustambev, Ambassador of Uzbekistan to India.
The exam with a very high score, which is another symbol and another proof of their strong knowledge, of their strong education. And of course, I'm sure that the people to follow them, the students who will be following them, they will do even more, even better. So very happy to be here representing our country in this very important ceremony, and I would like to congratulate everyone present here with this important day in their lives. Graduation is always an important ceremony, it's always a once-in-a-lifetime opportunity. So we want to be part of that ceremony, we want to be by their sides this important day in their careers. So thank you so much for your attention.